నంద్యాలలో మైనర్లు వాహనాలు నడిపితే కఠిన చర్యలు తప్పవని నంద్యాల ట్రాఫిక్ సీఐ మల్లికార్జున గుప్తా హెచ్చరించారు. పట్టణంలో ట్రాఫిక్ పోలీసులు రోడ్డు ప్రమాదాలు నివారణకై అవగాహన కల్పించారు. వాహనాలు నడిపితే మైనర్లను అదుపులోకి తీసుకుని కౌన్సిలింగ్ ఇచ్చారు. సీఐ మాట్లాడుతూ ట్రాఫిక్ నిబంధనలు పాటించాలని, ఇటీవల మైనర్లు వాహనాలు నడపడం అధికమైందని వారి తల్లిదండ్రులపై కేసులు నమోదు చేశామని హెచ్చరించారు. ముప్పై నాలుగు మంది మైనర్లకు యాభై ఒక్క వేల జరిమానా విధించామన్నారు. యువకులు అతివేగంగా వాహనాలు నడిపి ప్రాణాలు కోల్పోతున్నారని ఆయన గుర్తు చేశారు.
డ్రైవింగ్ లైసెన్స్ ఉండాలా? ఏముండాలా? ఆ, మీ అందరికీ డ్రైవింగ్ లైసెన్స్ ఉందా? నీకుందారా డ్రైవింగ్ లైసెన్స్? బాబు చెప్పు. మనం బండి నడపొచ్చా నడపకూడదా? పెద్ద నేరం ఉంటే శిక్ష పెద్దగా ఉంటుంది. ఒకసారి మీరు ఇప్పుడు జువెనైల్, మీరంతా జువెనైల్ అంటే ఏంది? చిన్నపిల్లలు, బిలో బిలో సిక్స్టీన్, కొంతమందికి ఎయిటీన్ అట్లా ఉంటుంది. డ్రైవింగ్ లైసెన్స్ తీసుకోవాలంటే ఎంత వయసు ఉండాలా? ఎయిటీన్ ఎయిటీన్ ప్లస్ ఉండాలి కదా. మళ్ళా చెప్పండి, మీరు బండి నడపడం వలన ప్రమాదం జరుగువచ్చు, ఏదైనా జరిగే అవకాశం ఉంది కదా. దీనివల్ల ప్రమాదం ఎవరు జరుగుతుంది? అది నీకు బండి సరిగ్గా రా నడపడం రాకపోతే, బ్యాలెన్స్ చేసుకోలేకపోతే నువ్వు కింద అంతే, క్రిటికల్ కేరే. మీరు జీవితాంతం అట్లే ఉంటారు, ఫిజికల్ హ్యాండిక్యాప్డ్ గా ఉంటారు. ఎవరన్నా దీంట్లో బాగా చదువు ఉండదు కాబట్టి మీరు డిస్క్వాలిఫైడ్ అవుతారు. దాన్ని బండి వేసుకొని పోతాడు, ప్రమాదం చేస్తే తర్వాత మీరే బాధపడతారు. ఇవన్నీ చెప్పేది మీ భవిష్యత్తు బాగుండడానికే. అన్నీ మాకేమి పొద్దుపోక, మాకేమి టైం పాస్ కాక చెప్పటంలే, అర్థమైందా? ఈరోజు ఆదివారం, మేము కూడా హ్యాపీగా మా ఇంట్లో ఉండి రెస్ట్ తీసుకొని మా భార్య బిడ్డలతోటి సినిమాకు పోవచ్చు, హోటళ్ళకు పోవచ్చు, హ్యాపీగా పోవచ్చు పోవచ్చు కదా. ఎవరైనా అడుగుతారా మమ్మల్ని ఆదివారం సాయంత్రం ఎందుకు వచ్చినా నేను మళ్ళా ఈరోజు? మీ అందరికీ చెప్పాలా? మీ అందరికీ చెబితే మీరు దీంట్లో ఒక్కరిద్దరు మారినా కూడా మాకు సంతోషమే. అందరు మారుతారని నాకు నమ్మకం లేదు. మారుతారు అందరూ? ఎవరు మారానంటే చేతులు ఎత్తండి. మారుతాము అనేవాళ్ళు చేతులు ఎవరు మారరా? తల్లిదండ్రులు ఎంత బాధపడతారు అనేవి ఆ రోదనలు మీరు అప్పుడు చూస్తే తెలుస్తుంది ఆ బాధ.
ముప్పై ఏళ్ళు ఉద్యోగం చేసిన అట్లా ఇట్లా శవాలు సుమారుగా ఒక యాక్సిడెంట్ లో పది పన్నెండు శవాలు ఎత్తిన మాకే బాధ అనిపిస్తది. వాళ్ళు చూసే వాళ్ళు ఏడ్చే చూసి. ఈ రోజు నంద్యాల టౌన్ లో మైనర్ డ్రైవింగ్స్ మీద స్పెషల్ రైడ్ చేయడం జరిగింది. ఈ స్పెషల్ రైడ్ లో మాకు సుమారుగా ముప్పై నాలుగు మంది మైనర్లు బండ్లు నడుపుకుంటా దొరకడం జరిగింది. కాబట్టి ఆ సందర్భంగా వాళ్లకు మైనర్లు
పోతుందన్న విషయం మీద మైనర్లకు మరియు వారి తల్లిదండ్రులకు కూడా పూర్తిగా వివరించడం జరిగింది. పిల్లలు కూడా తెలిసి తెలియని వయసులో బండి నడపాలనే ఎంతూజియాజంతో బండి నడుపుతూ ఉంటారు. కానీ తల్లిదండ్రులు వాళ్ళను కంట్రోల్ చేసి పిల్లలకు బండ్లు ఇవ్వకుండా, ప్రమాదాలకు లోను కాకుండా చూసుకోవాలని చెప్పి వాళ్ళకు సూచించడం జరిగింది. మేము ఇదే మాదిరిగా ట్రాఫిక్ పోలీస్ స్టేషన్ తరపు నుంచి మా మా ఎస్పీ గారి ఉత్తర్వుల మేరకు, డిఎస్పీ గారి ఉత్తర్వుల మేరకు స్పెషల్ రైడ్స్ చేయడం జరిగింది. చాలాసార్లు మేము పిల్లలకు బండ్లు నడపొద్దని చెప్తా ఉన్నాము. కొంతమందిలో మార్పు వచ్చింది, కానీ పూర్తిగా మార్పు అయితే రాలేదు. మేము కోరేది ఏమంటే సమాజ శ్రేయస్సు చేయడం కోసమే పోలీసు వ్యవస్థ అనేది ఉంటుంది.